హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శుక్రవారం కదా, నిన్న ఫస్ట్ వారం దుర్గా భవానీ గుడిలోకి అయితే వెళ్ళామండి. అక్కడైతే అమ్మవారికి కనకాభిషేకం అని 20 రూపాయలు 5 రూపాయలు కాయిన్లతో అభిషేకం అయితే చేశారండి. ఆ స్టీల్ది కనిపించింది కదా, దాంట్లో ఇక్కడైతే 100 రూపాయలు ఇస్తే వాళ్ళు 5 రూపాయల కాయిన్స్ అయితే ఇస్తారండి. అవి మనం వేస్తే అమ్మవారి పాదాల దగ్గరికి వెళ్తాయండి. సాయంత్రం కుంకుమ పూజ కూడా చేశారండి. అందుకనే మేము అందరం సాయంత్రం బయలుదేరి జై దుర్గా భవానీ గుడిలోకి అయితే వెళ్ళాము. కుంకుమ పూజ చేసి చాలా బాగా చేశారండి. ఫస్ట్ వారమే కదా, ఎవరికీ తెలియలేదు. నెక్స్ట్ వారం అందరికీ తెలుస్తుంది, చాలామంది వస్తారండి. ఇప్పటికే చాలామంది వచ్చారు, కానీ బాగా చేశారండి కుంకుమ పూజ అయితేను. అంటే ఇంకా రెడీ అవ్వలేదు, మేము ముందుగానే వెళ్ళాము. పంతులు గారికి అమ్మగారికి అయితే హారతి అయితే ఇచ్చారండి. అదిగోండి పువ్వులు, పసుపు, కుంకుమ, అరటిపళ్ళు అవన్నీ అందరి ప్లేట్లో వేసామండి. కాయిన్స్ ఇచ్చారండి, కాయిన్స్ కూడా అందరికీ ఇచ్చామండి. కూర్చొని వాళ్ళు కుర్చీలో కూర్చోవచ్చు, కూర్చొని చేయగలిగిన వాళ్ళు కింద కూర్చొని చేసుకోవచ్చండి. అన్ని విధాలుగా బాగా చేశారు. పూజ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. కాయిన్స్ అయితే ఇస్తున్నానండి అందరికి నేను. గుడిలోకి వెళ్తే మనకి ఏ సహాయం చేస్తే ఆ సహాయం చేపిస్తారండి. ఏదో మనకు తోచింది సాయం చేసాము మేమైతే. పూజ అయితే మొదలు పెట్టారండి, బాగా చేశారు. కుంకుమ పూజ అయితేను చాలా బాగా చేశారండి. మా ఇంటి దగ్గర మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళామండి. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి అన్నీ ఇచ్చేసి తర్వాత ప్రసాదం అయితే పెట్టారండి. చూసారా ప్రసాదం, ఇలా అందరం కూర్చున్నాం ప్రసాదం కోసం. ఇచ్చారు, తినేసాం ఆల్రెడీ. ఫుల్ వర్షం అయితే పడుతుందని చెప్పి కాసేపు అలా కూర్చొని అప్పుడైతే ప్రసాదం తినేసి ఇంకా బయలుదేరామండి.